రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలను చదువుదాం. హిజ్కియా జీవితంలో జరిగిన వాటిని అన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకున్న దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆయనకు అన్ని విషయాలలో సహాయం చేశాడు. అయితే అతనికి జయ జీవితాన్ని ఇచ్చాడు. అతడు వెళ్ళిన చోట నెల్ల అతనికి జయమిచ్చాను అంటున్నాడు. దేవుడు నీకు జయ జీవితాన్ని ఇవ్వాలంటే చేప నీటిలో ఉంటే ఎన్ని విన్యాసాలైనా చేస్తుంది, ఎంత ఎత్తుకైనా ఎగరగలుగుతుంది, సముద్రాన్నంతటిని కూడా అతి సునాయాసనంగా ఈదగలుగుతుంది. చేప నీటి నుంచి బయటపడితే ఏమవుతుందండి? ఫిష్ ఫ్రై అయిపోతుంది. చేప నీటిలో ఉంటే దానికి జీవమున్నది, నీటి బయట ఉంటే ఫ్రై అవుతుంది. ఈ రోజున నీ జీవితము కూడా క్రీస్తులో ఉంటే జయ జీవితం, క్రీస్తు బయట ఉంటే అపజయం వస్తుంది. ఒక చేప ఈరోజు నీకు నాకు నేర్పిస్తున్న సంఘటన ఏంటి అంటే, చేప నీటిలో ఉన్నంత వరకు కూడా నీరు అంతా కూడా దాన్ని సొత్తుగా మారుతుంది. కానీ చేప బయట పడితే వేరే వారి సొత్తు అవుతుంది, వేరే వారికి బానిస అవుతుంది, తినడానికి పనికొస్తుంది. ఈ రోజున జయ జీవితాన్ని మనం పొందుకోవాలి అంటే క్రీస్తులో ఉంటేనే జయ జీవితం. క్రీస్తు బయట గనుక నీవు ఉన్నట్లు అయితే, క్రీస్తు బయట గనుక నీవు జీవించినట్లు అయితే నీవు నీ సొత్తు కాదు, వేరే వారి సొత్తుగా మారుతావు. కనుక ఈ రోజున చేప నీకు నాకు కూడా నీటిలో ఉండి తన ప్రాణాన్ని, తన జీవాన్ని కాపాడుకున్నట్లుగా ఈ సంవత్సరము జయ జీవితము ఉండాలి అంటే చేపలాగా క్రీస్తులో ఉండి నువ్వు విజయాన్ని సాధించాలి. క్రీస్తులో ఉండి విజయాన్ని సాధిస్తేనే, క్రీస్తులో ఉండి మనం దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కార్యాలను మనం అనుభవించగలుగుతాం. కనుక మనం గనుక చూస్తే మొట్టమొదటిది జయ జీవితము మన జీవితాలలో జరగాలి అంటే సత్యాన్ని అనుసరించాలి. నువ్వు పట్టుకున్నదల్లా స్వతంత్రించుకోవాలి అంటే నువ్వు క్రీస్తులో ఉండి స్వతంత్రించుకోగలుగుతావు. అయితే ఆ రీతిగా స్వతంత్రించుకోవాలి అంటే, సంపాదించుకోవాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? క్రీస్తులో ఉంటూ సత్యాన్ని అనుసరిస్తూ నేర్చుకోవాలి. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రికలు కూడా అదే మాటను చెబుతాడు. సత్యాన్ని అనుసరించడానికి కావలసిన మార్గాన్ని గురించి చెప్తాడు. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుదాం. మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్ములను జీవింపచేసెను. ఏం చేశాడండి? రెండు వేల ఇరవై మూడులో చేసిన అన్నింటినీ కూడా మాఫీ చేసేసాడు కదా, రుణమాఫీ కాలే ఇంకా. కానీ దేవుడి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? మాఫీ చేస్తున్నా. నీ అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా నిన్ను జీవింపజేస్తాను, జయ జీవితం వైపు నడిపిస్తాను అంటున్నాడు. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంలో వారిని పట్టి తెచ్చి బాహాటకముగా వేడుకకు కనపరిచి దేవుడు జయోత్సవంలోనికి తీసుకొస్తున్నాడు. ఆయన సిలువ ద్వారా నిన్ను జయ జీవితాన్ని ఇస్తూ ఉన్నాడు. మొదటిది ప్రియులారా, ఆయన సిలువ ద్వారా నువ్వు సత్యాన్ని అనుసరించటం నేర్చుకో. నీ చుట్టూ ఎన్నో ఉపద్రవాలు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దాదాపుగా మూడు వందల అరవై ఆరు దినాలు కూడా అంత సులువు కాదు, అంత నువ్వు అనుకున్నట్లుగా జరగదు. నువ్వు అనుకున్నట్లుగా అన్నీ కూడా నీ దగ్గరికి చేరవు. జయ జీవితం జరగాలి అంటే ఆ చేప ఎలాగనైతే నీటిలో ఉండి వలలో నుంచి తప్పించుకున్నట్లుగా, సముద్రంలో వచ్చే అలజడులను తప్పించుకున్నట్లుగా, చేప సజీవంగా ఉండడానికి అక్కడ జరిగేటటువంటి ఆ సముద్రంలో జరిగేటటువంటి ప్రతి విపత్తులను ఎదుర్కొన్నట్లుగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అన్ని విపత్తులను ఎదుర్కోవాలి అంటే చేపలాగా నీటిలో ఉన్నట్లుగా నువ్వు క్రీస్తులో ఉంటే దేవుడు నీకు జయ జీవితాన్ని ఇస్తాడు. మొదటిది సత్యాన్ని వెంటాడు. నీకు ఇబ్బంది కలిగిన సత్యాన్ని అనుసరించడం నేర్చుకో. రెండవదిగా ఆయన సన్నిధిని అనుసరించాలి, ఆయన సన్నిధిని పొందుకోవాలి. ఎప్పుడైతే దేవుని సన్నిధి చేత నడుస్తావో, ఆయన వాక్యాన్ని చేత పట్టుకొని, వాక్యము నాకు ఆధారమై ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమున నేను ప్రారంభ గడియలోనే నేను జయ జీవితాన్ని గురించి ఆలోచన చేశాను, జయ జీవితాన్ని గురించి విన్నాను. హిజ్కియాకు జయ జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. ఆయన వెళ్ళిన చోటెల్లా జయము పొందినని విన్నాను. నేను కూడా ఈ సంవత్సరం జయము పొందాలి అనే ఒక దృఢ నిశ్చయంతో, అనేటటువంటి దృఢ ఆలోచనలతో దేవుని యందు ఆయన సన్నిధితో కొనసాగు. దేవుడి సంవత్సరాన్ని జయ జీవితముతో నిన్ను నడిపిస్తా. ఆ రీతిగా కొనసాగడానికి ఈ సంవత్సరం మీరు ఇష్టపడు. జయ జీవితం వైపు వెళ్ళడానికి రెండే రెండు సూత్రాలు. ఒకటి, సత్యాన్ని అనుసరించటం.
రెండవది దేవుని సన్నిధి చేత నడవటం. ఎవరైతే ఈ రెండు క్రియలను వాక్యం అనే ఖడ్గంతో నడుస్తారో దేవుడు మీ జీవితాలకు జయమిచ్చి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.